డీటెయిల్స్ చూస్తే వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పంజాగుట్ట చౌరస్తాలోని వైఎస్ఆర్ విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించనున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అందుకు సంబంధించి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉదయం పది గంటలకు ప్రజాభవన్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరనున్నారు. ఆ తర్వాత గాంధీ భవన్ కి వెళ్లి పార్టీ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు బంజారా హిల్స్ లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయానికి చేరుకుని కీలక సమీక్ష నిర్వహించనున్నారు సీఎం. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి విజయవాడకు బయలుదేరి వెళ్లనున్నారు. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ షర్మిల ఏర్పాటు చేసిన వైఎస్ జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పంజాగుట్ట చౌరస్తాలోని వైఎస్ఆర్ విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించనున్నారు. అందుకు సంబంధించి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, పంజాగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి ఇవాళ వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నివాళులర్పించనున్నట్లుగా తెలుస్తోంది సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. రెండు తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలను అయితే ఘనంగా నిర్వహిస్తుంది. దానిలో భాగంగా మరికాసేపట్లో అంటే టెన్ థర్టీకి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి పంజాగుట్టలో ఉన్నటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్దకు వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించబోతున్నారు. ఆయనతో పాటు ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా deputy cm భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా హాజరు కాబోతున్నారు. అనంతరం పది నలభై ఐదు నిమిషాలకి మహాత్ర మహాత్మా జ్యోతిరావు పూలే భవన్ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ ఫోటో ఎగ్జిబిషన్ అని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. అనంతరం పదకొండు ముప్పై నిమిషాలకి గాంధీ భవన్ లో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేల మంత్రులంతా కూడా హాజరు కాబోతున్నారు. దాంతో పాటు మరొక వైపు గాంధీ భవన్ లో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని సైతం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ఈ మూడు గంటల వరకు అంటే ఒంటి గంటకి పదకొండు నల పదకొండున్నరకి గాంధీ భవన్ లో జరిగేటటువంటి వేడుకల్లో పాల్గొన్న అనంతరం మధ్యాహ్నం బేగంపేట నుంచి ఆ విజయవాడకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు విజయవాడలో ఏర్పాటు చేసినటువంటి ఆ వైఎస్ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అనంతరం అక్కడి నుంచి రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్ ప్రయాణం అవబోతున్నారు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి షెడ్యూల్ ఏ విధంగా ఉంది. మొత్తం ఈ రోజంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారని చెప్పాలి.
And Nagendra, police command control కార్యాలయంలో కూడా కీలక సమీక్ష కూడా నిర్వహిస్తారన్నట్లుగా తెలుస్తోంది సీఎం అయితే. అంటే ఎటువంటి కీలక సమీక్షను అయితే నిర్వహించబోయే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి ఒకవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి కార్యక్రమాలతో పాటు మరొకవైపు ప్రభుత్వ పాలనకు సంబంధించినటువంటి అంశంలో కూడా CM Revanth Reddy command control room లో ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి శాఖల పైన సమీక్ష నిర్వహించబోతున్నారు. దాంట్లో ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో గంజాయి కానీ డ్రగ్స్ సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే రెండు రాష్ట్రాల సీఎంలు ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య డ్రగ్స్ గంజాయిని నిరోధించడమే లక్ష్యంగా ప్రస్తుతం కొన్ని నిర్ణయాలు తీసుకోవడంతో పాటు ప్రత్యేకంగా అధికారులను సైతం నియమించడం నియమించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అంశంతో పాటు మరికొన్ని కీలక శాఖలకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశం command control command control room లో అక్కడ ఆ సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారని చెప్పాలి. మొత్తానికి దీంతో పాటు మరొకవైపు గచ్చిబౌలిలో మరొక ప్రైవేట్ ప్రోగ్రామ్ లో సైతం సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారని చెప్పాలి. మరి.
Right, thank you Nagendra.